సీజనల్ వ్యాధులకు గురికాకుండా ముందు జాగ్రత్త చర్యగా పిచ్చి మొక్కలను తొలగించుట. గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇరవై నాలుగో వార్డులో ఏపుగా పెరిగిన పిచ్చి మొక్కలను వార్డ్ కౌన్సిలర్ శ్రీనివాసులు ముందుండి డోజర్ ద్వారా పిచ్చి మొక్కలను తొలగించారు. వార్డులోని ప్రజలు సీజనల్ వ్యాధులకు గురికాకుండా ముందు జాగ్రత్త చర్యగా దోమల బెడద తగ్గించడానికి గద్వాల పట్టణ మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ ఆదేశానుసారం గద్వాల పట్టణంలోని ఇరవై నాలుగు వార్డు నందు ఏపుగా పెరిగిన పిచ్చి మొక్కలను వార్డు కౌన్సిలర్ శ్రీనివాసులు తాను ముందుండి వార్డులో ఆయా ఇంటి పరిసరాలలో ఖాళీ స్థలాలలో మొలిచిన పిచ్చి మొక్కలను తీయించడం జరిగింది. వర్షాకాలం సందర్భంగా దోమల బెడద ఎక్కువ ఉన్నందున సీజనల్ వ్యాధులు సోకకుండా, అంటువ్యాధులు వ్యాపించకుండా మరియు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా, క్రిమి కీటకాలకు గురికాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఇంటి పరిసరాలలో శుభ్రంగా ఉంచుకోవాలని కౌన్సిలర్ శ్రీనివాసులు వార్డ్ ప్రజలకు తెలియజేశారు.
ఎవరు ఎవరు ఆడ ఆడన్నా మళ్ళీ ఆయన ఎవరు సర్పంచ్ గిర్పంచ్ ఎవరు లేరా?
నాకు నమస్కారం. దానికి ఏం చెప్తున్నాను చేపించి
ఏటికైతే అవుతుంది దానికి పదివేలు.
ఎనిమిది వేలు అడిగినా సరే పని అవుతుంది. ఊరికే కావాలంటే పని కావాలి.
మళ్ళీ వాళ్ళు పిల్లలు ఏం చెప్తున్నారు ఇప్పుడు?
లేదు మమ్మల్ని మేమే ఇస్తామన్నా.
మనం ఏం చేయలేము కదా, మనం మనం మంచిగా చేస్తేనే మనం చేసుకుంటామా? చేపిస్తా అని చెప్తే చేపిస్తా. కాదా ఈ దాని రాదా కదా. అది అడిగినా వచ్చినాడా లేదా అన్న? రోజు నాలుగు రోజు నాలుగు వేలు వస్తుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాసులు, ఇరవై నాలుగు వార్డు కౌన్సిలర్
ఎన్నో వార్డు?
టి శ్రీనివాసులు స్వామి.
నేను. నా పేరు శ్రీనివాసులు, నేను ఇరవై నాలుగు వార్డు కౌన్సిలర్ని. గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న అతి భారీ వర్షాల వలన ఇరవై నాలుగో వార్డు రాఘవేంద్ర కాలనీలో పిచ్చి మొక్కలు రోడ్లపైన, ఇండ్ల పక్కల పబ్లిక్ ప్రజలకు ఇబ్బంది కలిగేది కలుగుతున్నందువలన ఈరోజు మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవన్న ఆదేశానుసారము ఈరోజు నా వార్డులో డోజర్ పెట్టి పిచ్చి మొక్కలు తొలగించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, పురుగు కానీ పుట్ట కానీ ఎవరికి హాని కలగకుండా తొలగించడము జరుగుతున్నది.